అందరికీ నమస్కారం. నేను Mannela Kishore, Tekkali vice M P P. పేద ప్రజల పక్షాన నిలబడి ఆనాడు అన్నగారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, ఈనాడు జగనన్న మోసపోయి ఓడిపోయారు. టీడీపీ వాళ్ళు చెప్పినట్టుగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఇది ఎలాగ చూద్దాం. ఇప్పుడు బాబు గారు ఎలక్షన్స్ అప్పుడు సూపర్ సిక్స్ అని, సంపద సృష్టించేస్తా అని ఇవన్నీ మాయమాటలు చెప్పాడు. కానీ కట్ చేస్తే అధికారం చేతిలోకి వచ్చాక పథకాలు ఏమీ ఇవ్వలేము, రాష్ట్రంలో ఖజానా లేదు అని ఏవో సాకులు చెప్తున్నాడు, మాయమాటలు చెప్తున్నాడు. ఇదంతా ఈ నెపమంతా వేరే ఎవరో ఒకరి మీద పెట్టేయాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టేస్తున్నాడు. గత ప్రభుత్వం టైంలో ఏమీ చేయలేదు, కానీ ఖజానా ఖాళీ చేశారు, అప్పులు చేశారు అని ఆయన చెప్పడమే కాకుండా ఆయన తపేలా ఛానల్స్ ఉన్నాయి కదా, పచ్చ మీడియా, వాళ్ళ ద్వారా కూడా తెగ ప్రచారం చేపించాడు. ప్రజలందరూ తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు గత గవర్నమెంట్లో ఐదున్నర లక్షల కోట్ల రూపాయలు సంక్షేమం ద్వారా ప్రజలకు నేరుగా అందించారు. ట్రాన్స్పరెంట్గా, మధ్యలో దళారీ వ్యవస్థ లేదు టీడీపీ వల్లగా. అది రెండు సంవత్సరాల బడ్జెట్. అభివృద్ధి కూడా అట్ the same time చేశాడు ప్యారలల్గా. అభివృద్ధి అనేది మేము చెప్పుకోలేకపోయాం వైసీపీ వాళ్ళం, అది మా దౌర్భాగ్యం. ప్రజలకి సంక్షేమం తెలుసు, ఎందుకంటే వాళ్ళకి నేరుగా వెళ్ళింది కాబట్టి. అభివృద్ధి గురించి అసలు మేము ప్రచారం అనేది చేసుకోలేకపోయాం. అభివృద్ధి ఏంటంటే ఇదివరకే నేను చెప్పినట్టుగా సీపోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, మెడికల్ కాలేజీలు, గ్రీన్ పవర్ ప్రాజెక్టులు, అవే కాకుండా రాష్ట్రంలో ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ పంచాయతీకి వెళ్ళినా సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటరు అనే మూడు శాశ్వత భవనాల సముదాయం కనిపిస్తుంది. అది అభివృద్ధి కాదా? నాడు నేడు పథకం ద్వారా గవర్నమెంట్ స్కూల్స్ ప్రతి ఒక్కడు కూడాను ఎంత బాగా తయారు చేశారు. డిప్యూటీ సీఎం, మీ N D A government deputy C M Pawan Kalyan గారు రీసెంట్గా ఒక గవర్నమెంట్ స్కూల్ విజిట్ విజిట్ చేసి అక్కడ అడిగారు పక్కనున్నవాడికి, ఇది ప్రైవేట్ స్కూలా? కాదు సార్, ఇది గవర్నమెంట్ స్కూలే, చాలా బాగా చేశారు. ఇది అభివృద్ధి కాదా చంద్రబాబు నాయుడు గారు? టీడీపీ వాళ్ళు పచ్చ మాఫియా మీడియా మీకు అడుగుతున్నాం. ఆయన షాకులేం చెప్పలేదే. ఐదు సంవత్సర కాలంలో రెండు సంవత్సరాలు కరోనా ఆంధ్రప్రదేశ్కే కాదు ప్రపంచం మొత్తం వణికించేసింది. అయినా సరే ఆయన ఎక్కడా సంక్షేమం ఆపలేదు, నీలాగా మాయ మాటలు షాకులు చెప్పలేదు.
మాట ఇచ్చాడు, ప్రజలకు మాట ఇచ్చాను కాబట్టి జవాబుదారితనం కూడా ఉండాలని ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా సంక్షేమం అందించాడే కానీ ఖజానా లేదు, మీరు ఎలాగో సంపద ఎలా సృష్టించాలో నా చెవిలో చెప్పండి, నేను సృష్టించి మీకు ఇస్తాను పథకాలు ఆయన అన్న అలాగ అనలేదు. ప్రజల మీద నెట్టే లేదు, ఏ ఒక విషయాన్ని తానే భరించాడు. తాను అవన్నీ చేయడం వల్ల తన సొంత మనుషుల దగ్గర శత్రువులాగా మిగిలిపోయాడు. సొంత ఎమ్మెల్యేలు ఎంపీలు తిట్టుకునేవాళ్ళు, ఏంటి ఈయన ఎప్పుడు పేదవాడు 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 పరితపించాడు అన్నగారు NTR లాగా. ఇది పెత్తందారులకు నచ్చదు కదా. ఆ రోజు అన్నగారికి ఆయన సంక్షేమం అని అప్పట్లో పేదవాడు తినలేకపోతున్నాడని రెండు రూపాయలకి కిలో బియ్యం అని ఒక పథకం తెచ్చి తీసుకొచ్చాడు. చాలా పథకాలు తెచ్చాడు. ఇవేవి పెత్తందారులకు నచ్చలా. అన్నగారికి ఎత్తి అవతల వేసేసారు, ఒక్క పోటు పొడిచి. అప్పుడు పచ్చ మీడియా రకరకాల అవాస్తవాలు అబద్ధాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళి అన్నగారికి ఎత్తి అవతల పడేశారు. సేమ్ ఇది ఇప్పుడు రిపీట్ అయింది. ప్రజల కోసం పరితపించేవాడికి ఎప్పుడైనా సరే అదే గతి పడుతుందని మళ్ళీ ఈ పచ్చ మాఫియా మీడియా, ఈ చంద్రబాబు గారు లాంటి పెత్తందారులు అందరూ నిరూపించారు. ఇదే కాదు, ఇది ఒకవైపు అయితే రాష్ట్రానికి భావితరాలకి చాలా పెద్ద మోసం జరుగుతుంది. ఆ డార్క్ సైడ్ ఎవరు చెప్పరు, తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడాను. మొదటిది ఏంటంటే విశాఖపట్నం రైల్వే జోన్ మేము తీసుకొచ్చామని ఓ గుద్దుకుంటున్నారు ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్, ఈ టీడీపీ వీళ్ళు. మా శ్రీకాకుళం ఎంపీ గారు అయితే పెద్ద జుబ్బాలు వేసుకొని నేనే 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 అని తెగ పబ్లిసిటీ చేసుకుంటున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీ దాన్ని తీసుకురావడంలో ఆలస్యం ఎందుకు అయింది, అది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ కేంద్ర గవర్నమెంట్ ఇల్లు ఎప్పుడు కూడాను మన సౌత్ రాష్ట్రాల వారికి ఎప్పుడు మేలు చేయడానికి ముందు రారు. ఏ ఒక్కటి చేస్తున్న దాంట్లో ఏదో ఒక ఏదో ఒక మధ్యలో ఒక పుల్ల పెట్టి మన సంపదకి గండి పెట్టే వ్యవహారాలు చేస్తారు. అదే జరిగింది విశాఖపట్నం రైల్వే జోన్లో, ఎవరికి తెలియదు. కొత్త వలస కిరండల్ ఈ లైన్ని తీసుకెళ్లి రాయగడ జోన్లో పడేశారు. అంటే ఈ లైన్లో వచ్చే ఆదాయం అంతా ఒరిస్సా గవర్నమెంట్కి పోతుంది. పేరు పెద్దదే, ఊరు దెబ్బ. మనకు ఆదాయం లేని పేరు ఎందుకురా స్వామి? ఎవడికి మీరు ఎవడికి మీరు ఈ సొల్లు కబుర్లు చెప్తారు? ఎవరికి మీరు ముంచేస్తారు? ఈ పేరు ఎవడికి కావాలి? మన రాష్ట్రం ప్రయోజనం లేనటువంటి ఈ జోన్ మనకు ఎందుకు? అందుకు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చెప్పే ప్రతిదానికి తానంటే తందనని తలవలేదు, అందుకు ఆలస్యమైంది. ఇది ఏ పచ్చ మీడియా ఎవరు చెప్పరు, ప్రజలు తెలుసుకోవాలి. వైసీపీ వాళ్ళు కూడాను ఇటువంటి విషయాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, గట్టిగా తీసుకువెళ్ళాలి. రెండోది ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీ విభజన హామీలో ఉంది కదా, ఇప్పుడు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గత గవర్నమెంట్లో ప్రైవేటీకరణ చేసేస్తున్నాడు, మోడీ గారికి పుత్రుడిలాగా వ్యవహరిస్తున్నాడు, మోడీ ఏది చెప్తే అది చేస్తున్నాడు, అది ఇది అని ఓ ఊదరగొట్టారు కదరా. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మోడీ గారిని పక్కన పెట్టుకొని రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మీతో మాకు ఎటువంటి సంబంధాలు వద్దు, ఎటువంటి స్నేహం మాకు అక్కర్లేదు, మాకు కావాల్సినంత రాష్ట్ర ప్రయోజనాలే అని స్వయాన మోడీ గారు ముందే గట్టిగా చెప్పాడు. మీకు దమ్ముందా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీ ముగ్గురులు ఎవరైనా సరే నరేంద్ర మోడీ గారిని పక్కన పెట్టుకొని అలా మాట్లాడగలిగే దమ్ముందా? మొన్న వచ్చాడు మోడీ గారు, వచ్చారు విశాఖపట్నం. అప్పుడు ఏం మాట్లాడుతున్నారు? భజన భజన, మీరు అంతటోళ్ళు వీరులు సూరులు, మీకు నుంచి మేము మోటివేషన్ అవుతున్నాము, మీరు గొప్పవాళ్ళు. ఇవి కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు మాకేమిస్తారు? మా రాష్ట్రం మనది కొత్త రాష్ట్రం, యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ అనేది కొత్త రాష్ట్రం, మనకు రాజధాని లేదు. రాష్ట్ర ప్రయోజనాలకి కేంద్రం నుంచి మనకి సహకారం కావాలి. వాళ్ళు ఏది చెప్తే అది మనం తలొప్పకూడదు. మనం కూడా ఇండియాలోని భాగమే, అది మర్చిపోతున్నారు. గట్టిగా ఉండాలి, అప్పుడే వాళ్ళు భయపడతారు. మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి చాపకింద నీరులా దాని పని అది జరుగుతూనే ఉంది. భావితరాలలో మరి ఏ తెలుగోడు కూడా అందులో ఉండే అవకాశం ఫ్యూచర్లో ఉండదు. మళ్ళీ ఆ నార్త్ స్టేట్స్ నుంచి ఏ బీహారోడో లేకపోతే ఏ మహారాష్ట్ర నుంచో ఎక్కడి నుంచో కర్ణాటక నుంచో గుజరాత్ నుంచో వాళ్ళే వచ్చి ఇక్కడ చలాయిస్తారు. ఏ అదానియో అంబానీయో వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మన తెలుగు బిడ్డ ఒక్కడు కూడా ఉండే ఆస్కారం మరి ఉండదు. ఇది తెలుసుకోవాలి. మన సౌత్ రాష్ట్రాలంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటే చాలా చిన్నచూపు కేంద్రానికి, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో. అది చూసి తట్టుకోలేక ఆనాడు ఎన్టీ రామారావు గారు తిరుగుబాటు చేసి కేంద్రానికి లెఫ్ట్ లెగ్తే తన్నాడు. సేమ్ అదే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి చేశారు మనను. ఇవి నచ్చదు పెత్తందారులకి. మూడోది పోలవరం ప్రాజెక్ట్ గురించి చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. పోలవరం ప్రాజెక్ట్ అనేది కేంద్రం చేయాల్సినటువంటి జాతీయ ప్రాజెక్టు. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలోని అప్పుడు ఎన్డీఏ కూటమి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం దగ్గరికి వెళ్ళి ఇది మేమే చేస్తాము, ఆ నిధులన్నీ మాకు ఇచ్చేయండి, మేము చేసుకుంటాము, మాకు నచ్చినట్టుగా మా రాష్ట్రానికి ఏ విధంగా కావాలో అవన్నీ ఆ విధంగా చేసుకుంటామని మొత్తం అంతా తీసుకొచ్చాడు. మోడీ గారే చెప్పారు పంతొమ్మిది ఎలక్షన్స్లోనే. చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం నిధులన్నీ ఏటీఎంలాగా వాడుకున్నాడు, దోచుకున్నాడు, పంచుకున్నాడని స్వయంగా మోడీ గారు చెప్పారు. ఇది అబద్ధమా? చూడండి, పాత వీడియోలు ఉంటాయి, యూట్యూబ్లో ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి, చూడండి.
గత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పోలవరంలో పోలవరం ప్రాజెక్టులో నీటిని నిల్వ చేసే ఎత్తు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు తగ్గించాడు, కుదించాడని చాలా రచ్చ చేశారు. మీ పచ్చ మీడియాలో అయితే మరీని డిబేట్లు, ఏదో జరిగిపోతుంది పోలవరం ప్రాజెక్టులో ఏదో జరిగిపోతుందని మీ రాజ్యసభ సభ్యుడైన కనకమేడల రవీంద్ర గారి చేత కూడా మీరు రాజ్యసభలో ప్రశ్న మీరు వేయించారు. అప్పుడు మీకు సమాధానం ఏమొచ్చింది? లిఖితపూర్వకంగా వచ్చింది. పోలవరం ప్రాజెక్టు యొక్క నీటి నిల్వ చేసే ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు సున్నా మీటర్లు అని వాళ్ళు కుండ బద్దలు కొట్టి చెప్పారు. నోరు మూసుకున్నారు కొన్నాళ్ళు. ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది కదా, వాళ్ళు చెప్పినట్టుగా నలభై ఐదు పాయింట్ ఏడు సున్నా మీటర్లు ఎందుకు మీరు ఇప్పుడు అది చేయలేకపోతున్నారు? మీరెందుకు కేంద్రం చెప్పినట్టుగా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకి మళ్ళీ కుదించారు? దీనికి మీరు ఎందుకు ఎగ్రి అయ్యారు? అంటే అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, ఇది తెలియదు అనుకుంటున్నారా రాష్ట్ర ప్రజలకి? ఇది గమనించాలనుకుంటున్నారా? ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని మీ పచ్చ మీడియా ఏది చెప్తే అది వినేసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. మీ పచ్చ మీడియా కంటే పవర్ఫుల్ సోషల్ మీడియా ఉంది. కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా డిస్కషన్ చేస్తారు, చెయ్యాలి. ప్రజలందరూ డిస్కషన్స్ చేయాలి. లేకపోతే ఇప్పుడు మాకుందే ఏముందిలే, మేమందరం బాగానే ఉన్నాం కదా, మాకు బాగానే జరుగుతుంది కాదు. భావితరాలకి ఏం మనం ఏమిస్తాం, అది కూడా చూసుకోవాలి కదా. ఈ వీళ్ళు కేంద్రం ఏది చెప్తే తానా అంటే తందాన వీళ్ళు తలెందుకు ఊపుతారంటే వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు, నిధులు అవి దోచుకు తినడానికి వీళ్ళకి ఆస్కారం ఉండదని వాళ్ళు ఎత్తు తగ్గించారు. సరే సార్, ఓకే సార్, మీరు ఏది చెప్తే అదే సార్, ఎంత ఇస్తారు సార్ అని ఈ చంద్రబాబు నాయుడు గారు ఏటీఎం కార్డు పట్టుకుని రెడీగా ఉన్నారు మోడీ గారు చెప్పినట్టుగా. మళ్ళీ సేమ్ దోచుకోవడం, పంచుకోవడం. ప్రతి ఒక్క పేద ప్రజలు కూడాను గమనించండి. ఆనాడు ఎన్టీ రామారావు గారు పేద ప్రజల కోసం పరితపించాడు. మధ్యలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఆయన గురించి కూడా చెప్పాలి. వైద్యం, పేదవాడికి వైద్యం, కార్పొరేట్ వైద్యం కూడా అందుబాటులోకి రావాలని ఆరోగ్యశ్రీ అనే ఒక పథకం తీసుకొచ్చారు. ఎంతమంది పేద ప్రజలండి, గుండె ఆపరేషన్లు కూడా కటి పేదవాడు కూడా చేయించుకున్నాడు ఆ పథకం ద్వారా. వన్ జీరో ఎయిట్ ఎక్కడ ప్రమాదం జరిగినా, ఎక్కడ అవ అవసరం ఉన్నా ఒక్క ఫోన్ కాల్ కొడితే వెంటనే ఐదు నిమిషాల్లో అక్కడికి వెళ్ళి సహాయం చేసేవాళ్ళు. విద్య, పేదవాడు కేజీ నుంచి పీజీ వరకు పేదవాడికి విద్య అందుబాటులోకి తీసుకురావాలని ఫీజు రియంబర్స్మెంట్ అని ఒక పథకం తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవాడు కూడా టెక్నికల్ ఇంజనీరింగ్ అయినా ఏదైనా సరే కేజీ నుంచి పీజీ వరకు ఉచితంగా చదువుకునేటట్టు చదువుకునేటట్టు ప్రైవేట్ కాలేజీలో సరే ఎక్కడైనా సరే ఉచితంగా చదువుకునేటట్టు పెద్ద ఆయన చేశాడు. రైతాంగానికి పెద్దపీట వేశాడు. అప్పుడు ధాన్యం క్వింటా బస్తా ఎంత ఉండేది? సుమారు మూడు వందల రూపాయలు.
పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చేసాడు. ఇంక ఆయన ఎంత చేశాడు? గిట్టుబాటు ధర వెయ్యి రూపాయలు పెంచాడు. రైతు కళ్ళల్లో ఆనందం చూశాడు. రైతులు అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్నారు. ఇదంతా ఆయన గమనించాడు. పాదయాత్రలో రుణమాఫీ చేశాడు. మళ్ళీ రైతు కళ్ళల్లో ఆనందం చూశాడు. ఆంధ్రప్రదేశ్ని ఈ స్థాయిలో పెట్టాడు. పక్క రాష్ట్రాలు కుళ్ళుకు చచ్చి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని చూసి రాజశేఖర రెడ్డి గారు ఉండే టైంలో. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం, ఆయన మధ్యలోనే వెళ్ళిపోయారు. మళ్ళీ యథావిధిగా రాష్ట్రం ముక్కలవ్వడం, అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో మళ్ళీ రాష్ట్రాన్ని పెట్టడం. మళ్ళీ ఈయన ఈయన ఒక కార్పొరేట్ ఎంప్లాయీ, ఒక ప్రైవేట్ ఎంప్లాయీ. ఈ పెత్తందారులు అందరికి కూడాను ఒక ప్రైవేట్ ఎంప్లాయీ. ఈయన నాయకుడు కాదు. ఈయన జస్ట్ ఒక ఒక ఏదో కంపెనీ ఉంటే ఆ కంపెనీలో ఒక మేనేజర్ టైప్ అంతే. ఈ ఈ మేనేజర్కి ఏంటంటే ఈ మేనేజర్కి ఉంటారు యజమానులు ఉంటారు, అలాగే పెత్తందారులు ఒక ఈనాడు రామోజీరావు గారు లాంటి పెద్దలు ఉంటారు. వాళ్ళందరికీ ఈయన ఒక ఎంప్లాయ్ అంతే. ఈయన పనిచేస్తూ ఉంటాడు అలాంటి పెత్తందారులు అందరి కోసం. ఇదే చెప్తూ ఉండేవాడు ఆ రోజుల్లో. ఎన్టీ రామారావు గారు కూడా పాత వీడియోలు చూడండి, ఇదే మాట చెప్పారు. మొన్నటి జగనన్న కూడా ఇదే మాట చెప్పాడు. అరే బాబు, పెత్తందారులకి పేదవాడికి యుద్ధం రా ఇది, దీనిలో మనం ఓడిపోయామంటే మళ్ళీ పెత్తందారుల చేతిలోకి రాష్ట్రం పోతుంది, మళ్ళీ దోచుకు తింటారు అని ఆయన పదే పదే చెప్పాడు. పేదవాడి కోసం పరితపించాడు. చివరికి మోసం పోయాడు, మోసగించబడ్డాడు. పచ్చ మీడియా, ఈ చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళ మాయ మాటలు ప్రజలు నమ్మి మోసం చేసి ఆయన్ని ఓడించారు. మళ్ళీ సేమ్ అవే సొల్లు కబుర్లు, అవే మాయ మాటలు, అవే గ్రాఫిక్స్లు చూపించుకొని మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ చీకట్లోకి నెట్టేస్తున్నారు. ప్రతి ఒక్క సామాన్యుడు, ప్రతి ప్రతి ఒక్క పేద ప్రజలు ఇవన్నీ గమనించండి. నాలెడ్జ్ను ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ విషయాల గురించి డిస్కషన్స్ చేయాలి. ప్రతి పల్లెలో కూడా డిస్కషన్స్ జరగాలి. ఇవి మన రాష్ట్రం బాగుపడాలంటే ఇటువంటి మాయ మాటలు చెప్పే వాళ్ళని మనము పక్కన పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మళ్ళీ జగనన్న లాంటి నిఖార్సైన నాయకుడిని మళ్ళీ మనము ఎన్నుకొని రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి పదంలోకి మళ్ళీ మన అందరూ తీసుకురావాలని అందరికీ కోరుకుంటూ జై హింద్.